ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్రం సంచలన నిర్ణయం, ఆధార్ కార్డు పై తీపి కబురు, ఇంటి వద్దకే సేవలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలన్నీ కూడా చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేస్తున్నారు. ప్రభుత్వ పథకాల లబ్ధికే కాకుండా పిల్లల విద్య, వైద్యం, బ్యాంకు, పోస్ట్ ఆఫీస్ ఖాతాలు తెరవాలన్న ఆధార్ నంబరు తప్పనిసరిగా మారింది. దీన్ని గుర్తింపు సంఖ్యగానే కాకుండా కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాల ప్రామాణికంగా కూడా తీసుకుంటున్నాయి. అప్పుడే పుట్టిన పిల్లవాడి నుంచి వృద్ధుల వరకు ఏ పని చేయాలన్నా కార్డు అడుగుతున్నారు. కొత్తగా కార్డు పొందాలంటే నమోదు కేంద్రాలకు వెళ్లాల్సి అయితే ఉంటుంది. అక్కడ ఎక్కువ మంది ఉంటే ఎదురయ్యే కష్టాలు వర్ణనాతీతం. ఇవే లేకుండా 5 ఏళ్లలోపు చిన్నారులకు ఇంటి వద్దకే అంగన్వాడీ కేంద్రాల్లో, ప్రాథమిక పాఠశాలలో పిల్లలకు ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళి ఆధార్ ప్రక్రియ Unique Identification Authority of India తపాలా శాఖలో Indian Postal Payment Bank IPP అనగా ద్వారా శ్రీకారం అయితే చుట్టింది. అదే బాల ఆధార్ అన్నట్టు. ఇక 165 ఆ తపాలా కార్యాలయంలో ఇది అయితే ప్రారంభించారు. ఉమ్మడి ఏదైతే జిల్లాలో కరీంనగర్లో 600 తపాలా కార్యాలయం కేవలం 165 కార్యాలయాలు మాత్రమే ఆధార్ సేవలు అయితే అందుతున్నాయి. ఇక దీనిలో నిబంధనల ప్రకారం ఎంపిక పరీక్షలు ఉత్తీర్ణమైన వారికి నమోదు అవకాశం కల్పిస్తున్నారు. ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లాలో నిర్వహించిన పరీక్షల్లో 165 మంది తపాలా సిబ్బంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. ఎంపిక పరీక్షలకు గ్రామీణ స్థాయిలో పోస్ట్ మ్యాన్, గ్రామీణ డాక్ సేవ, జీడీఎస్ విధులు నిర్వహిస్తున్న వారు అర్హులు. పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారికి అప్లికేషన్ సంబంధించిన యూజర్ నేమ్, పాస్వర్డ్ సంబంధించి ఇస్తారు. జనన ధృవపత్రాలు ఉంటే చాలు. తపాలా శాఖ ద్వారా చిన్నపిల్లలకు ఆధార్ కార్డు ఇవ్వాలంటే తప్పనిసరిగా జనన ధృవపత్రాలు అయితే ఉండాలి. 5 ఏళ్లలోపు చిన్న గుర్తించేందుకు పోస్ట్ మ్యాన్, జీడీఎస్ వివిధ శాఖల సహకారం తీసుకుంటున్నారు. మహిళా శిశు సంక్షేమం, విద్యాశాఖ సహాయంతో పిల్లల వివరాలు సేకరిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. సేకరించిన వివరాలతో పిల్లలు ఇంటికే వెళ్లి Child Environment Light Clients app ద్వారా అయితే ఆధార్ చేస్తున్నారు. ఇక చిన్నపిల్లల వేలిముద్రలు స్పష్టంగా ఉండవనే ఉద్దేశంతో బయోమెట్రిక్ నుంచి మినహాయింపు ఇచ్చారు. వారి తల్లిదండ్రులు బయోమెట్రిక్ వివరాలు సేకరిస్తారు. 5 ఏళ్ల తర్వాత పిల్లలు తీసుకుంటారు. దీనికోసం ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఎవరి వేలిముద్రలు తీసుకున్నారో వారి చిరునామాకు వారం రోజులుగా బాల ఆధార్ కార్డు అయితే జారీ చేయబోతుంది. ఇక మొబైల్ నెంబర్ కూడా అనుసంధానం అయితే చేస్తారనమాట. ఇక ఏదైతే 5 ఏళ్లలోపు పిల్లలకు దరఖాస్తు కాకుండా అన్ని వయసుల వారికి కూడా ఫోన్ నెంబర్ అనుసంధానించే సేవలను పోస్ట్ మ్యాన్, జీడీఎస్ అందిస్తున్నారు. ఇంటికి వద్దకు వెళ్ళి నంబరు అనుసంధానం చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు. ఈ సేవలు పొందాలంటే 50 రూపాయల చొప్పున ఇవ్వాల్సి అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. మొత్తానికి ఏదే 5 ఏళ్లలోపు పిల్లలకు సంబంధించి దరఖాస్తులు కాకుండా మిగతా వారికి మాత్రం 50 రూపాయలు. ఇక చిన్నపిల్లలు అయితే ఫ్రీగా అయితే ఇదైతే మరి అప్లికేషన్ అంటే ఆధార్ కార్డు తీసుకోవాలన్నా ఇలాంటి వాటికి అయితే ప్రభుత్వం ఆ గుడ్ న్యూస్ కూడా అందించింది అనమాట.